Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
తెలుగు సినీ ప్రేక్షకులకు హీరోయిన్ సాయి పల్లవి గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తెలుగులో ఈ ముద్దుగుమ్మ నటించినది కొన్ని సినిమాలే అయినప్పటికీ బీభత్సమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. అయితే సాయి పల్లవి ఇంట పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. ఈ విషయాన్ని సాయి పల్లవి చెల్లె స్వయంగా అభిమానులకు తెలియజేసింది. సాయి పల్లవి పెళ్లి కుదిరిందా, ఎప్పుడు, ఎవరితో అనేగా మీ డౌట్. ఆగండి ఆగండి, సాయి పల్లవి ఇంట సందడి ఉండబోతున్న విషయం నిజమే, కానీ పెళ్లి ఆమెది కాదు, ఆమె చెల్లెలు పూజా కన్నన్ది. సాయి పల్లవి మాత్రమే కాకుండా ఆమె చెల్లెలు పూజా కన్నన్ కూడా యాక్టర్ అయిన విషయం చాలా మందికి తెలియదు. అవును, సాయి పల్లవి సోదరి పూజ ఓ మూవీలో నటించారు. కాకపోతే ఆ ఒక్క చిత్రం సరిగా ఆడకపోవడంతో పూజా కన్నన్ అంతగా వెలుగులోకి రాలేదు. తాజాగా పూజ తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పింది. పూజ తన బాయ్ ఫ్రెండ్ ని అభిమానులకు పరిచయం చేసింది. అతని పేరు వినీత్ అని, మొన్నటి వరకు తన క్రైమ్ పార్ట్నర్, ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ అని చెప్పుకొచ్చింది. కానీ అతని మిగతా డీటెయిల్స్ గురించి ఏం చెప్పలేదు పూజ. ఈ క్రమంలోనే తన ఇన్స్టాలో బాయ్ ఫ్రెండ్ తో దిగిన ఫోటోలని రీల్ వీడియోగా పోస్ట్ చేసింది. ఇది చూసిన అందరూ సాయి పల్లవి చెల్లికి శుభాకాంక్షలు చెప్తున్నారు. బహుశా త్వరలో వీళ్ళ పెళ్లి ఉండొచ్చని అనిపిస్తుంది. ఏదేమైనా సాయి పల్లవి కంటే ఆమె చెల్లెలే ముందు పెళ్లి చేసుకోబోతుందన్నమాట. దీంతో త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్న సాయి పల్లవి చెల్లెలు పూజ కన్ననంటూ సోషల్ మీడియాలో వైరల్ కూడా మొదలయ్యాయి. అక్క సాయి పల్లవి స్టార్ హీరోయిన్ కావడంతో పూజా కన్నానికి కూడా సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగింది. ఇద్దరు ఇంచుమించు ఒకేలాగే కనిపిస్తూ ఉంటారు. మొదటిసారి చూసే వారికి సాయి పల్లవి ఎవరు అన్నది వారిద్దరిలో గుర్తుపట్టడం కాస్త కష్టమే అని చెప్పవచ్చు. ఇకపోతే సాయి పల్లవి ప్రస్తుతం తమిళ హీరో శివ కార్తికేయన్ నటిస్తున్న తాండేల్ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. చూద్దాం చెల్లెలి పెళ్లిపై సాయి పల్లవి ఎలా స్పందిస్తుందో.